జగన్మోహన్ రెడ్డి తలెత్తుకునే రాజకీయం చేస్తూనే ఉంటానని చెప్పేసి ప్రకటించాడు. మరి గత ఐదేళ్ల పరిపాలన కాలంలో తలెత్తుకునే రాజకీయం చేశాడా? అదేవిధంగా తలదించుకునే రాజకీయం చేశాడా? దీనితో పాటు మూడు వ్యాఖ్యలు చేశారు. నేను చేసిన మంచి ఇంకా కొనసాగుతూనే ఉంది, మంచి ఎక్కడికి పోలేదు, దేవుడు అన్నీ చూస్తానే ఉన్నాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి అలాగే గత ఐదేళ్ల పరిపాలన కాలంలో విలువలు, విశ్వసనీయతలు ఏ విధంగా ముందుకు సాగాయో అదేవిధంగా రాబోయే రోజులు ఇంకా మంచిగా విలువలు, విశ్వసనీయతలు ముందుకు తీసుకెళ్తానని చెప్పి కూడా వ్యాఖ్యానించారు. మరి ఇదే విషయం పైన ఈరోజు మనతో పాటు చర్చించడానికి స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు అన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, DVS గారు, మంచి, విలువలు, విశ్వసనీయతలు ఈ మూడు పదాలు గత ఐదేళ్లలో ఎన్నిసార్లు వింటామో మేబీ గోవింద నామస్మరణ కన్నా మనకు ఎక్కువగా పలికింటాము, ఎక్కువగా విని ఉంటాము. మరి ఏమంటారు సార్ మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలపైన?
అంటే ఉల్టా పల్టా ఏది జగన్మోహన్ రెడ్డి తిరగేసి అర్థం చేసుకోవాలి. ఆయన ఏది చెప్పినా నువ్వు తిరగేసి అర్థం చేసుకోవాలి. ఏమన్నాడు? తను చేసిన మంచి జనం చెప్పుకుంటున్నారు అంటే తను చేసిన చెడు గురించి జనం చెప్పుకుంటున్నారు. అక్కడ చెడే మంచి కదా.
Yes sir.
Jaganmohan రెడ్డికి మంచి చెడు, చెడు మంచి మనం చూసాం. ఏంటి మొన్న అప్పుడు ఎన్నికల ప్రచారంలో సిద్ధం సభల్లో అనంతబాబుని చూపించేమంటాడు? మంచోడు, సౌమ్యుడు అంటాడు. అంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసినాడు, ఆయన ఇచ్చే సర్టిఫికేట్ అనమాట. లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఎవరు వరుస పెట్టి నువ్వు చూసుకుంటా వెళ్ళినట్లయితే వెల్లంపల్లి శ్రీనివాస్ మంచోడు, kodali nani అసలు మితభాషి మృదుభాషి ఎవరు, kodali nani, ఇట్లా పేరు నానికి కానీ ఆయన చెప్పేది. ఇంకో మాట ఏమంటాడు? నాకు స్నేహితుడు, నాకు ఆప్తుడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి కానీ ఇలా మాట్లాడుతూ ఆయన జనం అర్థం చేసుకున్నారు కాబట్టి ఇవాళ ఆ పరిస్థితి వచ్చేసింది. తను చేసిన మంచి ఇంకా ఉంది అంటే ఏంటి ఆయన చేసిన మంచి? కాదంబరి కాదంబరి జత్వాని పాపం ఇవాళ ఆమె ఇప్పటికీ ఫైట్ చేస్తున్నారు ఆ కుటుంబం.
ఓకే,
ఏది వాళ్ళ నాన్నకి చెవుడు వచ్చింది, చెవి దెబ్బతింది వాళ్ళ నాన్నకి. ఎన్నేళ్ళు ఆయనకి? డెబ్భై రెండేళ్ళు. ఎంత కస్టడీలో ఏం చేశారు? వాళ్ళ అమ్మ అరవై ఎనిమిదేళ్ళు ఆర్బీఐలోనూ ఇందులో పనిచేసింది. ఒక కాదంబరి జత్వాని కేసే కాదు కదా, ఎన్ని హత్యలు, ఎన్ని అత్యాచారాలు, శిరోముండనాలు. ఏంటి ఆయన చేసిన మంచి ఇంకా ఉందంటే శిరోముండనాల, సజీవ దహనాల.
అంటే అది ఇంకా కంటిన్యూగా చేస్తూనే ఉంటాము రాబోయే రోజుల్లో కూడా అని చెప్పేసి అంటున్నారు సార్. అంటే ఈ శిరోముండనాలు కంటిన్యూ చేస్తారని?
ఇంకప్పుడు ఏం చేస్తాడు? ఇక పదవి ఊడిపోయిన తర్వాత, ఇంత ముందంటే పోలీసులను అడ్డం పెట్టుకుని చేశాడు. ఇప్పుడు కనుక చేస్తే ఏం జరుగుద్ది? నిన్న కూడా ముఖ్యమంత్రి హెచ్చరించాడు కదా, ఎవరి మీదన్నా చెయ్యేస్తే అదే చివరి రోజు అని అంత సీరియస్గా ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం విన్నాం.
Yes sir.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి విలువలతో కూడిన రాజకీయం అంటే విలువలు లేని రాజకీయం, విశ్వసనీయత అంటే అసలు విశ్వసనీయత ఆయనకి తెలియదని. ఇప్పుడు దేవుడు మొట్టికాయలు వేసాడనో ఏదో అంటున్నాడు.
Yes sir.
ఏది చంద్రబాబు కంటే ఈ లడ్డూ ప్రసాదం విషయంలో దేవుడు మొట్టికాయలు వేసాడంటాడు. ఇవాళ దేవుడు కళ్ళు తెరిచాడు కాబట్టే కల్తీ నెయ్యి బయటపడింది. ఏది లేకపోతే అసలు ఇన్నాళ్ళు బయటికి ఎందుకు రాలేదు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడు మొట్టికాయలు వేశారంటున్నారు సార్ మీరు?
అంతే కదా. ఇప్పుడు ఒక మొట్టికాయ కాదు వేసింది, నూట నలభై మొట్టికాయలు పడ్డాయి.
గత ఐదేళ్లలో అయితే చాలా పడ్డాయి హైకోర్టు చేత మొట్టికాయలు.
ఆయన ఎన్ని బటన్లు నొక్కాడో అన్ని మొట్టికాయలు పడ్డాయి.
Okay.
ఇది ఇప్పుడు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడి దిగాడంటే ఎంత తేడా? నూట నలభై కదా. నూట నలభై నియోజకవర్గాల్లో మొట్టాడు.
Yes
ఏదో పొరపాటున పదకొండు మొట్టలేదన్నమాట, లేకపోతే ఈ పదకొండు కూడా పోయే పరిస్థితి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉనికి కోసం పోరాడుతున్నాడు. తను ఉన్నాను అని చెప్పుకోవటం కోసం తన కార్యకర్తల్లో కొంత మొరాలిటీ బిల్డప్ కోసం అతని తాపత్రయం చూస్తుంటే వాళ్ళు ఎవరితో మీటింగ్ పెట్టాడు? జడ్పీటీసీలు వాళ్ళతో మీటింగ్ పెట్టి మనం పోరాడాలి, నేను నిలబడతాను అంటే ఏంటి, జారిపోతున్నారు, వలసలు పెరిగాయి, ఫిరాయింపులు పెరిగిపోయిన పరిస్థితుల్లో ఈ ఉన్నాళ్ళని కాపాడుకోవటం కోసం నానా పాట్లు పడుతున్నాడు.
yes
మొన్నటి ఆ డిక్లరేషన్ వివాదమే మనం చూసాం కదా.
ఎస్
అతను డిక్లరేషన్ ఇవ్వలేదు, Pawan Kalyan డిక్లరేషన్ ఇచ్చాడు. అంటే మొట్టికాయ ఎవరికి పడ్డట్టు? Pawan Kalyan మొట్టికాయ నీకు తాజాగా పడింది నిన్న కాక మొన్న.
సీజేఐ కూడా ఇచ్చాడు కదా సార్, మొట్టికాయలు వేసాడు సీజేఐ కూడా చంద్రబాబు
నువ్వు ఇవ్వని డిక్లరేషన్ షంషేర్గా ఇవాళ సీజే ఇప్పించాడు ఆయన టీంలో ఎవరో ఒకతను అన్య మతస్థుడు ఉంటే.
team.
అట్లాగే ఈయన ఎవరు Pawan Kalyan తన కూతురుతో ఇప్పించాడు, తనే సంతకం కూడా పెట్టాడు అనమాట. గౌరవం వాళ్ళేంటి, మత విశ్వాసం. పరాయి మతం పట్ల నీకంత చిన్న చూప, నువ్వు పాటించవచ్చు క్రిస్టియానిటీ, కాదని ఎవరంటారు? బైబిల్ చదువు, నాలుగు గోడల మధ్య ఉంది, బయట కూడా చదువు. కానీ నువ్వేం చేస్తున్నావు? హిందూ మతం పైన ద్వేషం కక్కావు. ఇది అసలు ఊహించని అంశం, ఏది మహాపరాధం, ఏది నెయ్యి కల్తీ అనేది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ జగన్మోహన్ రెడ్డి మరి ప్రజల ముందు దోషిగా ఉన్నాడు. దేశం మొత్తం ఇవాళ జగన్మోహన్ రెడ్డి దుమ్మెత్తి పోస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు డెసిషన్ కోసం దేశం ఎదురు చూస్తోంది.
Yes sir.
రేపు అనుకుంటా వాయిదా పడ్డట్టుంది.
అవును.
ఈరోజు ఆయనకి ఏదో వేరే కేసులు ఉన్నట్టున్నాయి. ఆ దిశోభ ధర్మాసనం రేపు పదిన్నరకు ఏమో వాయిదా వేస్తుంది. ఇవాళ తిరుపతి తిరుమల మహాప్రసాదం లడ్డు కల్తీ కల్తీ జరిగిందా లేదా, రేపటి సుప్రీంకోర్టు డెసిషన్ అయినా కూడా ఏ విధంగా వాదోపవాదాలు ఉంటాయి, అది సెకండరీ.
ఎస్.
ఏది ఈ ప్రస్తుత ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, గత ముఖ్యమంత్రి చేసిన చర్యలు కావచ్చు, అవి కాదు ఇవాళ భక్తులు కోరుకుంటుంది, వాటి మీద కాదు.
కల్తీ జరిగిందా లేదా?
ఇది కోట్లాది భక్తులు వాళ్ళు ప్రశ్నిస్తోంది, నిలదీస్తోంది, శపిస్తోంది. దీనిపైన దీనిపైన కల్తీ నెయ్యి వాడారా లేదా మహాప్రసాదంలో, అది తేల్చాలా. సెకండ్ ఒపీనియన్ తీసుకుంటారా, థర్డ్ ఒపీనియన్ తీసుకుంటారా, గజియాబాద్ డైరీకి పంపుతారా, లేకపోతే మైసూర్ డైరీకి పంపుతారా, పంపండి. కానీ దోషం అవునా కాదా నిర్ణయించండి. అది గనక జరిగితే దోషుల్ని నిర్ధారించండి, కఠినంగా శిక్షించండి. మరోసారి ఇలాంటి పాపం చేయకూడదు అన్నమాట.
Yes sir,
కఠినంగా శిక్షించాలనేది వాళ్ళ కోట్లాది భక్తుల యొక్క విశ్వాసం. ఆ దిశగానే సుప్రీంకోర్టు యొక్క డెసిషన్ కూడా రేపు ఉంటుంది. అది సిబిఐతో ఎంక్వైరీ చేపిస్తారా, సిట్ కొనసాగిస్తారా, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపిస్తారా, ఏదైనా చేయండి, దాంతో మనకి అవసరం లేదు.
yes sir.
కానీ నిజాలు నిగ్గు తేల్చాలి. అబద్ధాలు సృష్టిస్తాడు చంద్రబాబు, అబద్ధాలు మార్కెటింగ్ చేస్తాడు చంద్రబాబు అన్నాడు. మన మధు గారు చెప్పారు కదా, ఏది అబద్ధానికి ప్యాంటు షర్ట్ వేస్తే జగన్మోహన్ రెడ్డి అని. ఇతను అబద్ధాల గురించి మాట్లాడుతున్నాడు. అతను నోరు తెరిస్తే అబద్ధం కదా, నిజం చెబితే ఇది అన్నారు కదా తల.
ఎయ్యి ఒక్కల వద్దని చెప్పాడు సార్ స్వరూప నంద సన్యాసి.
ఇప్పుడు పింక్ డైమండ్ ఏమైంది? ఈ నోటితోనే నువ్వు అన్నావు కదా. ఇప్పుడు నువ్వన్న పింక్ డైమండ్ ఇప్పటికీ నువ్వెందుకని పట్టుకోలేకపోయావు అంటే అబద్ధాలు చెప్పేది ఎవరు? ఇప్పుడు ముప్పై ఆరు మంది డిఎస్పీలు చేశారు, ప్రమోషన్లు ఇచ్చారు సిఐలకి, ముప్పై ఆరు మంది ఒకే కులం అన్నాడు. అందులో ఆ కులం ఎంతమంది ఉన్నారు? నలుగురు.
Yes
బీసీలు ఏడుగురు, ముస్లింలు నలుగురు, స్పష్టంగా ఎస్సీలు ఐదుగురు. అట్లా అదే సుచరిత చెప్పింది కదా అసెంబ్లీలో.
yes sir, చెప్పారు.
అబద్ధాలు సృష్టించింది నువ్వు, అబద్ధాలు మార్కెట్ చేసుకుంది జగన్మోహన్ రెడ్డి. అంటే అతన్ని ఏది మాట్లాడినా అది నువ్వు జగన్కే వర్తింపజేసుకోవాలి.
ఆల్రెడీ ప్రాంతీయ ఉన్మాదం కూడా స్టార్ట్ చేశారు కదా, మూడు రాజధానుల కాన్సెప్ట్తో ప్రాంతీయ ఉన్మాదం కూడా, ఒక రాజధానిని కాస్త మూడు రాజధానులు. ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు?
కేంద్రీకరణ తరపున.
కులాన్ని కల్తీ చేశాడు, మతాన్ని కల్తీ చేశాడు, ప్రాంతాన్ని కల్తీ చేశాడు అంటారు. సర్వం స్వాహ.
మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదంటే ఆయన చేసిన మంచి ఏంటి? ఋషికొండ కట్టాడు, ఎంత? నాలుగు వందల యాభై కోట్లు. ఏం చేసుకున్నది? ఎక్కడికి పోలేదంటే నువ్వు చేసిన పనులు అసలు ఏమన్నా ఉపయోగకరంగా ఉన్నాయా? ఒక్క పని చేసినావు ఇన్ని ఇన్ని ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా నువ్వు చేసింది ప్రజలకు ఏం ఉపయోగపడింది అనేది నువ్వు ప్రశ్నించుకోకుండా మనం చేసిన మంచి ఇంకా ఇప్పటికీ బతికే ఉందంటే
అంటే ఇప్పుడు మీరు అంతా ఆశ రాసిస్తే ఆయన పార్టీ అట్ట నడపడి. ఇప్పటికే ఆయన నమ్ముకోకుండా రాజ్యసభ సభ్యులు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు, మంత్రులు వెళ్ళిపోతున్నారు.
ఆయన ఉంటున్నాడా?
ఆయన కూడా బెంగళూరు వెళ్ళంగా బెంగళూరు వెళ్ళిపోతున్నాడు.
ఆయన బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈరోజు ప్రజల పక్షాన పోరాడండి అని చెప్పాడు. ఎవరు? ఈ జడ్పీటీసీలతో ప్రజల పక్షాన పోరాడు, ఆయనేమో జంపనం.
ఆయన పోరాడు సార్. అక్కడ కూడా కార్యకర్తలను కూడా మోసం చేశారు.
అసలు ఎందుకు అతనికి ఇంత అక్కసు, ఎందుకు ఇంత అసహనం? ఇప్పుడు నువ్వు తీసుకురాలేకపోయావు ఎందుకని కేంద్రం నుంచి పదిహేను వేల కోట్లు అమరావతికి వాళ్ళ కేంద్రం ఇచ్చింది, ప్రపంచ బ్యాంక్ ఇవాళ దానికి ఆమోదం చెప్పింది, మనకి మూడు వేల ఏడు వందల యాభై కోట్లు వాళ్ళ అడ్వాన్స్గా వస్తున్నాయి. ముఖ్యమంత్రి రేపు వెళ్తున్నాడు,
మొన్న జరిగిన వరదలకు కూడా కేంద్రం నుంచి నిధులు వస్తూ ఉన్నాయి సార్.
ఏడో తారీఖు ముఖ్యమంత్రి వెళ్తున్నాడు.
ఇరవై ఒక్క మంది ఇరవై రెండు మంది నిన్ను లోక్సభకు గెలిపిస్తే నువ్వు ఆ పదిహేను వేల కోట్లు విశాఖ ఎందుకు తేలేకపోయావు?
ఎస్
ఆ పదిహేను వేల కోట్లు కర్నూలుకి ఎందుకు తేలేకపోయావు? ఇప్పుడు polavaram కి నీకు ఈ వంద రోజుల్లో పన్నెండు వేల కోట్లు ఇస్తున్నారు.
ఎస్ సార్,
polavaram కి పన్నెండు వేల కోట్లు నువ్వెందుకు రాబట్టలేదు? నీ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి polavaram కి కేంద్రం నుంచి ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత పని చేశాడు? డయాఫ్రమ్ వాల్ కుంగిపోయింది, గైడ్ బండు దెబ్బతింది, మొత్తం ముంచేశాడు polavaram లో. నువ్వు చేసిన మంచి నిలబడే ఉందా? నువ్వు చేసిన మంచి polavaram రూపంలో నిలబడే ఉంది.
reverse tendering ద్వారా మా అది చెడు కదా సార్, మంచి ఎక్కడ ఉంది సార్ దాంట్లో? దానివల్ల ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా నష్టం జరిగింది.
నువ్వు చేసిన మంచి అమరావతి రాజధానుల ధ్వంసంలో నిలబడే ఉంది. రోడ్లు తవ్వేశాడు, స్టీల్ కూడా ఎత్తుకుపోయారు కదా. ఏది ఇదా నువ్వు చే
రోడ్లు కూడా ఎత్తుకుపోయారు సార్, అమరావతిలో వేసిన రోడ్లు కూడా
పైపులు,
ఆహా నువ్వు చేసిన మంచి నిలబడే ఉందంటే ఏంటి?
డ్రింకింగ్ వాటర్ పైపులు,
ఇప్పుడు ఇసుక గురించి మాట్లాడుతున్నాడు, మద్యం గురించి మాట్లాడుతున్నాడు ఇవాళ. అంటే ఈ వంద రోజుల్లో మూడు రోజుల్లో ఇసుక దోచేశారా? ఈ మూడు రోజుల్లో వంద రోజుల్లో నీకు మద్యం అమ్మేశారా? ఇంతవరకు మద్యం పాలసీ. ఇప్పుడు నువ్వు ఇసుక కుంభకోణంలో ఇవాళ నువ్వు దోషిగా ఉన్నావు. వాడిని పట్టుకొచ్చారు ఎవరిని? వెంకటరెడ్డిని. ఇవాళ పోలీస్ కస్టడీ.
వాడు సోలార్ బేర్ అన్నాడు సార్.
పోలార్ బేర్ ఏది ద్రోపు ఎలుగుబంటిలాగా మారింది నా పరిస్థితి.
తెల్ల ఎలుగని సార్ దాని తెలుగులో పదం,
నన్ను నన్ను బకరా ఏంటంటే మీరు ఇలా బకరా అయ్యారు అని అడిగారంట ఎవరు ఆ పట్టుకొచ్చిన ఏసీబీ ఏసీబీ వాళ్ళు వెంకటరెడ్డితో.
పోలార్ బేర్ అన్నాడు.
బకరా కాదండి, బలిపశువు కాదండి, అవన్నీ పాత పదాలు. నన్ను ద్రోపు ఎలుగుబంటి చేశారు, నన్ను పోలార్ బేర్ చేశారంటే ఏంటి, కొంచెం లావుగుంటే. జగన్మోహన్ రెడ్డి మంచి వెంకటరెడ్డి రూపంలో బతికే ఉంది. జగ జగన్మోహన్ రెడ్డి మంచి వాసుదేవరెడ్డి రూపంలో బతికే ఉంది.
ఓకే, బతికే ఉంది,
జగన్మోహన్ రెడ్డి మంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రూపంలో బతికే ఉంది.
బతికే ఉంది.
రెండు లక్షల ఎకరాల భూములు కబ్జా చేశారంట.
ఉంది అదాన్ డిస్టిలరీ
దేశంలోనే ఇది పెద్ద సంచలనం సార్. అక్కడ ఆ రాష్ట్రంలో ఈ కుంభకోణం
అరే అరే నువ్వు చేసిన మంచి విజయసాయి రెడ్డి రూపంలో బతికే ఉంది. మొత్తం డిస్టిలరీలన్నీ కబ్జా చేశారు.
పొలం కూడా బతికే ఉంది.
ఏది ఆ బ్రాండ్స్ ఏంటి? ఆ బ్రాండ్స్ నీకే తెలియాలి. ఏది అది? జే బ్రాండ్స్.
boom boom Andhra Google special status
అంటే నువ్వు చేసిన మంచి బూమ్ బూమ్ రూపంలో బతికుందా? నువ్వు చేసిన మంచి త్రీ క్యాపిటల్స్ రూపంలో బతికుందా?
land titling act.
Seven horse అండి సార్.
అరే అంటే ఏంటి, నేను చేసిన మంచి ఇంకా బతికే ఉంది, ప్రజలు నా మంచి గురించే చెప్పుకుంటున్నానంటే పట్టాదారు పాస్ పుస్తకాలపై నీ బొమ్మ.
కాదు
జగన్ చేసిన మంచి ఏంటి అది వాళ్ళ ప్రశ్న. అసలు నిలబడి ఉందా జగన్ చేసిన మంచి? సర్వేరాళ్ళ రూపంలో ఉందా?
అంటే దేవుడు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు మంచి చెడులు చూసుకుంటున్నారేమో సార్. అంటే ప్రజలు ఆల్రెడీ పదకొండు సీట్లు ఇచ్చారు.
ఏ దేవుడితో పోల్చబాక నువ్వు. ఇవాళ దేవుడే కన్నెర్ర చేశాడని చెప్పారు
ఇప్పుడు ఆయన అంటారు కదా సార్ వాళ్ళ
దుర్మార్గుని దుర్మార్గుని
ఎవరు
కార్యకర్తలు, మా జగన్మోహన్ రెడ్డి దేవుడు అని చెప్పేసి అసెంబ్లీలోనే రోజారెడ్డి అయితేనేమి, ఆమె సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి అయితేనేమి, గతంలో చాలామంది
అంటే ఇట్లా లేపి లేపి నూట యాభై ఒకటి నుంచి పదకొండు చేసిన దాకా నిద్రపోవాలా?
లబ్ధం ఈసారి గుండు సున్నా.
ఇప్పుడు ఆ పదకొండు కూడా వీళ్ళు ఉండనీరా?
గుండు సున్నా.
ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి మాటల ద్వారా ప్రజల్లో ఇంకా ఎంత పలచనవుతాడు, ఇంకెంత అవమానపడ్డాడు.
ఆల్రెడీ ఏదో గతంలో కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది సార్, బఫూన్ అని చెప్పేసి కూడా వ్యాఖ్యానిస్తున్నారు, కమిడియన్ అయిపోయాడు, కనీసం ఇచ్చిన స్క్రిప్ట్ కూడా చదవలేకపోతున్నాడు, మరి దేవుడు ఇవన్నీ చూస్తున్నా చూస్తూనే ఉంటాడు, జగనన్న రి రికార్డెడ్ ప్రెస్ మీట్ ఇస్తూనే ఉంటాడు, లైవ్ ప్రెస్ మీట్ కూడా.
దేవుడు చూస్తున్నాడు కాబట్టే ఆవు నెయ్యి కల్తీ బయటపడింది.
ఎస్
దేవుడు చూస్తున్నాడు కాబట్టే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడేశారు వీళ్ళని. ఇవాళ నువ్వు అసెంబ్లీకి కూడా వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళని పోరాడమంటావు, నువ్వేమో బెంగళూరు వెళ్ళిపోతావు.
ఎస్
నువ్వు పోరాడవా ముందుండి? జగ చంద్రబాబు ఈ విధంగా పారిపోయాడా? ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు దమ్ముగా నిలబడాలి. రేవంత్ రెడ్డి పారిపోయాడా?
ఎస్
దమ్ముగా నిలబడి పోరాటం చేస్తే కదా జనం నిన్ను నమ్మేది, ప్రజలు నిన్ను నమ్మేది, నీ కార్యకర్తలు నిన్ను నమ్మేది, నీ నాయకులు నిన్ను నమ్మేది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అంటే నమ్మకం లేదు, విశ్వాసం లేదు. ఇప్పుడు ఈ డిక్లరేషన్ ఇవ్వకపోవడం ద్వారా విశ్వసనీయత, విలువలు అన్నీ కోల్పోయాడు.
విలువలు లేవు.